జగన్ గారు ఆయనకంటే డబ్బులు ఉన్నాయి, లండన్కి పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటాడు, లండన్కి పోతాడు, ఏమన్నా జ్వరం వచ్చినా లేకపోతే ఏమన్నా టాబ్లెట్లు కావాలన్నా లండన్కి పోతాడు. మరి అటువంటి ఆధునిక ఏదైతే మెడిసిన్ ఉందో అది మరి పేద ప్రజలకు అవసరం లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఒక మాట మాట్లాడే ముందు ఫస్ట్ మీరు తెలుసుకోండి, ప్రైవేటైజేషన్ అంటే ఏంటి, పీపీపీ అంటే ఏంటి. ఈరోజు ఒక ప్రైవేట్ వాళ్లకు కట్టడానికి ఈ 2 సంవత్సరాలలో పూర్తి చేయడానికి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద ఇస్తుంటే పాపం వీళ్లకు చాలా కష్టమైపోతుంది. ఈరోజు ఒక ప్రశ్న నేను జగన్ గారిని అడుగుతున్నాను, ఏంటి అంటే మీకు నిజంగా అంత ప్రేమ ఉంటే, మెడికల్ స్టూడెంట్స్ పైన అంత ప్రేమ ఉంటే ఎందుకు మీ పులివెందలలో శాంక్షన్ అయిన మెడికల్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో అది ఎందుకు పూర్తి చేయలేదు మీరు? మరి నిజంగా మీకు అంత క్రమశిక్షణ లేకపోతే అంత ప్రేమ ఉంటే పూర్తి చేసి ఉండాల్సింది. ఆ రోజు ఎన్ఎంసీ వాళ్ళు ఎందుకు మరి పర్మిషన్ ఇవ్వలేదు మొదలు పెట్టడానికి? ఎందుకు అంటే పూర్తి కాలేదు, 30% కూడా పూర్తి కాలేదు అని రిపోర్ట్ ఇచ్చింది. నేను అందరికీ గుర్తు చేయాల్సిన అవసరము, ఎవరు మర్చిపోలేని విషయాలు గుర్తు చేయాల్సిన అవసరం ఏదైతే ఉంది. ఎందుకు అంటే కరోనా సమయంలో మరి ఆనాడు ముఖ్యమంత్రి జగన్ గారు అందరికీ తెలుసు ఏమన్నారు, లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టాలనుకోని బ్లీచింగ్ పౌడరు పారాసెటమాల్ వేసుకుంటే సరిపోతుంది, కోవిడ్ మాయమైపోతుంది అని ఆనాడు చెప్పి, ఈరోజు సిఆర్ఎస్ స్టాటిస్టిక్స్ ప్రకారము మన రాష్ట్రంలో ఆనాడు కోవిడ్కి 1,00,000 మంది చనిపోయారు.